టైం చాలా అయింది, అత్త ఇంకా రాలేదేంటి? నా షాపింగ్ అయిపోయింది, ఇంకా రాలేదు. సర్లే, ఈలోపు నేను లెక్క చూసుకుందాం, ఎంత మిగిల్చా ఏంటి.
ఆ మాధవి,
అత్తయ్య వచ్చారా?
నాకంటే ముందు వచ్చేసావే.
ఆ, మీరు ఇంత లేట్ చేశారేంటి?
అవునా, నేనే ఫస్ట్ వచ్చాను అనుకుంటున్నా ఇంకా.
ఉమ్, నాది అయిపోయింది. నేను యాభై రూపాయలు ఆదా చేశా.
ఉమ్.
ఆ, యాభై ఆ, యాభై రూపాయలు మిగిల్చా నేను.
అవునా, నీ డబ్బులు ఇంకా సరిపోవు అనుకున్నా, మిగిలినాయా? అవునా,
మీ సంగతి ఏంటి మరి?
నేను నీకంటే ఇంకా ఎక్కువ మిగిల్చా తెలుసా?
అవునా, ఎంత మిగిల్చారేంటి?
ఆ, నేను నీకంటే ఎక్కువ పొదుపు చేస్తా. నువ్వు నువ్వు యాభై అన్నావు కదా, ఇదిగో నేను హండ్రెడ్ మిగిల్చా, డబల్ నీకంటే.
ఆ, అవునా, నేను యాభైయే.
అవునా,
ఉమ్,
సరే కానీ ఒక పని చేద్దామా?
ఉమ్,
నీ దగ్గర ఉన్న ఈ యాభై, ఈ హండ్రెడ్ రెండు కలిపి మన ఇద్దరికి పనికొచ్చేది ఏదైనా ఒకటి వస్తువు కొనుక్కురా.
ఉమ్, ఉమ్. బానే ఉందే ఐడియా.
అప్- ఆ, ఇద్దరికి కంబైన్డ్గా పనికొచ్చే వస్తువు తెస్తే ఆ, మనం పొదుపు చేసిన దానికి ఉపయోగం.
ఓకే, అట్లయితే సరే. ఉమ్, అయితే ఓకే, నన్నే కొనుక్కురమ్మంటారా?
ఆ,
ఓకే.
ఆ, మాధవి ఒక్క నిమిషం.
ఆ,
నావి వంద, నీది యాభై, నా డబ్బులు ఎక్కువ కదా.
ఆ,
నువ్వు కొనుక్కొచ్చాక ఏది కొనుక్కొచ్చినా సరే ఎక్కువగా నేనే వాడతాను, నువ్వు అప్పుడప్పుడు మాత్రమే వాడాలి, సరేనా?
ఆ. మీరెంత మంచి వాళ్ళు అత్తయ్య. అలాగే అయితే.
సరే వెళ్ళు.
అత్తయ్య
ఆ, వచ్చావా? రామన్నా ఏంటి, ఏం కొనుక్కురాలేదా?
కొనుక్కొచ్చా కానీ మీరు గెస్ చేయండి చూద్దాం.
ఏం తెచ్చుంటావు? వన్ ఫిఫ్టీ రూపీస్లో అంటే ఏమొస్తాయి?
ఇద్దరికీ ఉపయోగపడేదే తెచ్చా.
అవునా, వన్ ఫిఫ్టీలోనే?
ఆ,
ఏమో అర్థం కావట్లేదు.
కానీ మీరు మాట మీదే ఉండాలి. మన ఒప్పందం ఏంటి? మీరు ఎక్కువ వాడాలి, నేను తక్కువ వాడాలి, అంతే కదా?
ఉమ్, అవును, నేను హండ్రెడ్ ఇచ్చాను, నేను ఫిఫ్టీ కదా, అందుకే నేను ఎక్కువ వాడతా.
ఆ? ఆ, ఆ, కానీ మాట మాత్రం మారకూడదు.
ఆ, సరే ఓకే.
ఆ? మీరు ఎక్కువ వాడాలి, నేను తక్కువ వాడాలి.
నువ్వు అప్పుడప్పుడు వాడతావు, నేను డైలీ వాడతా.
ఆ, ఆ, నేను అప్పుడప్పుడు.
ఆ, సరే సరే.
ఉం? మీరు గెస్ చేయలేరుగా?
నేను గెస్ చేయలేను, చూపించు.
తేనా?
ఆ, మార్చను మార్చను.
తెచ్చాక మళ్ళీ మాట మార్చకూడదు. ఓకే, ఇప్పుడు ఇక్కడే పెట్టే తెస్తాను.
ఓకే.
టాటాయ్. ఇది మీరు ఎక్కువ వాడాలి.
ఇదా? అంటే నేను రోజు
అంతే.
అయ్యో అమ్మ నా కోడలా!